హాయ్ అండి, welcome to prithichanel. ఎలా ఉన్నారు? ఈరోజు నేను మన ఛానల్లో చూపించబోయే రెసిపీ చూడండి, ఏంటో మీరే చెప్పండి చూద్దాం. ఏం లేదండి, గోధుమ రవ్వతో బిర్యానీ చేశాను. చాలా అంటే చాలా బాగుంది. రైస్తో చేసే బిర్యానీ కంటే కూడా సూపర్ ఉంది. ఇంకెందుకు ఆలస్యం, ప్రతి ఒక్కరు ట్రై చేయండి ఒకసారి. ఉప్మా అంటే ఇష్టపడిన వాళ్ళకి ఇలా గోధుమ రవ్వతోటి హ్యాపీగా చక్కగా బిర్యానీ చేసి పెట్టారంటే లొట్టలు వేసుకొని తినాల్సిందే. వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేయండి. మరి కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ my channel. ముందుగా స్టవ్ మీద కడాయి ఆన్ చేసుకొని ఆయిల్ తీసుకోవాలి. ఫ్రైకి సరిపడా ఆయిల్ తీసుకున్నాక బిర్యానీ ఆకు, షాజీరా, లవంగ, దాల్చిన చెక్క, యాలుక్కాయ, మరాఠీ మొగ్గ అన్నీ కూడా వేసుకోవాలి. మీరు తీసుకునే ఉప్మా రవ్వ క్వాంటిటీని బట్టి. నేనైతే కప్పు ఉప్మా రవ్వ తీసుకున్నాను కాబట్టి అన్నీ కూడా కొంచెం కొంచెం ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుంటున్నాను. బిర్యానీ దినుసులన్నీ కూడా వేసేసుకోవాలి. మనకు బిర్యానీ దినుసులు అనేవి ఐడియా ఉంటుంది కదా. బిర్యానీ దినుసులన్నీ వేసేసుకున్న తర్వాత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇవన్నీ కూడా కాస్త ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అవుతుంది అనుకున్నాక కొంచెం తాలింపు దినుసులు, పప్పు ఆవాలు, జీలకర్ర, ఒక ఎండుమిర్చి వేసుకోవాలి. అట్లానే సన్నగా చీల్చి పెట్టుకున్న ఒక మూడు నాలుగు పచ్చిమిర్చిని వేసుకోవాలి. నేను ఇక్కడ నాలుగు పచ్చిమిర్చి వేసుకున్నాను. ఒక ఉల్లిపాయను సన్నగా ముక్కల కింద ఇట్లా పొడుగ్గా కట్ చేసుకోవాలి. అలాగే క్యాప్సికమ్ని కూడా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా పొడుగ్గా కట్ చేసుకొని వేసుకోవాలి. ఇవన్నీ కూడా వేసిన తర్వాత కాస్తంత గుప్పుడు పచ్చి బఠానీ యాడ్ చేసుకోవాలి. పచ్చి బఠానీ లేకపోతే స్కిప్ చేసేయండి. బిర్యానీ కాబట్టి ఇలా పచ్చి బఠానీ, క్యాప్సికమ్, ఉల్లిపాయ అన్నీ కూడా వేసుకున్నాక బాగా ఫ్రై చేసుకొని ఒక మీడియం సైజు టమాటాని వేసుకోవాలి. నేను ఇక్కడ పెద్ద సైజు టమాటా కాబట్టి సగం టమాటా ముక్కలే వేసుకున్నాను. అంటే ఎక్కువ వేసుకోకూడదు. ఒక టమాటా వేసుకోండి చిన్నదైతే, లేదంటే సగం వేసుకోండి. ఇందులో వేగిన తర్వాత టమాటా కాస్త మెత్తబడ్డాక కాస్తంత రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టేసుకోవాలండి. చూసారు కదా, రెండు నిమిషాల తర్వాత అన్నీ కూడా ఫ్రై అయిపోయినాయి, మెత్తగా అయిపోయింది. టమాటా ఆనియన్ అంతా కూడా బాగా రోస్ట్గా ఫ్రై అయింది. ఇప్పుడు ఒకసారి బాగా కలిపేసుకోవాలి, అన్నీ బాగా కలిసేటట్టు. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ అనేది ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పచ్చివాసన అంతా పోయే వరకు కాస్త అంతా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, పచ్చివాసన అంతా కూడా అల్లం వెల్లుల్లి పోయిన తర్వాత వాసన ధనియాల పొడి ఒక హాఫ్ స్పూన్ యాడ్ చేసుకున్నాను. జీలకర్ర పొడి కూడా ఒక పావు స్పూన్ యాడ్ చేసుకోవాలి. ఇవన్నీ కూడా బాగా పట్టేటట్టు కలుపుకోవాలి. మసాలా అంతా కూడా ఒకసారి మూత పెట్టేసి ఫ్లేవర్స్ అన్నీ కలుస్తాయి. ఒక నిమిషం పాటు ఉంచేస్తే సరిపోతుందండి. ఇప్పుడు చిన్న మంట మీదే మనము ఉడకపెట్టుకోవాలి. చూసారు కదా, ఇలా ఆయిల్ తేలిందంటే ముక్కలన్నీ కూడా బాగా ఫ్రై అయిపోయాయి. ఇప్పుడు ఏ కప్పుతో అయితే ఉప్మా రవ్వ తీసుకుంటారో అదే కప్పుతో మూడు కప్పుల వరకు వాటర్ యాడ్ చేసుకోవాలి. ఇది గోధుమ రవ్వ కాబట్టి నేను ఇక్కడ మూడు కప్పులు వాటర్ యాడ్ చేశానండి, సరిపోతుంది. వేసేసి మూత పెట్టేసేయాలి. ఇలా తలతల మరుగుతున్నప్పుడు ఎసరు అనేది మనం కప్పు చూపించాను కదా, గోధుమ రవ్వ కప్పు తీసుకొని యాడ్ చేసేసుకోవాలి. నేను ఇక్కడ అది వీడియో ఆన్ అయింది అనుకున్నాను, అది మిస్ అయింది. కొంచెం పుదీనా వేసుకొని గోధుమ రవ్వను కూడా వేసేసేయాలి.
చూసారు కదా, గోధుమ రవ్వ అంతా వేసాక ఒక తిప్పు తిప్పుకొని కొంచెం కొత్తిమీర కూడా వేసుకోవాలి. ఇవన్నీ వేసేసిన తర్వాత రుచికి సరిపడా సాల్ట్ అనేది మీకు కావాలంటే ఇక్కడ అడ్జస్ట్ చేసుకోవచ్చు. చూసుకొని మూత పెట్టేసి దగ్గరికి అయిపోవాలి. ఒక ఐదు నిమిషాల పాటు చిన్న మంట మీద ఉంచేస్తే మొత్తం అంతా కూడా బిర్యానీ రెడీ అయిపోతుంది. ఈ ఉప్మా బిర్యానీ నా స్టైల్లో నేను చెప్పిన విధంగా ఒకసారి ట్రై చేయండి. ఎవరైనా సరే ఉప్మా వద్దు అని అనరు. అలాంటి వాళ్ళకి ఈ బిర్యానీ చేసి పెట్టారంటే లొట్టలేసుకొని తింటారు. అసలు రైస్ బిర్యానీ కంటే కూడా చాలా బాగుంది. ఫ్లేవర్స్ అన్నీ కూడా చాలా చక్కగా బాయిల్ అయినాయి. క్యాప్సికమ్ కానీ బఠానీ కానీ రుచి కూడా చాలా బాగుందండి. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. ఈ బిర్యానీ రైస్కి పల్లీ చట్నీ కానీ ఆవకాయ పచ్చడి కానీ చాలా బాగుంటుంది. నేను ఇక్కడ చిన్న ముక్కలతో పట్టిన ఆవకాయ ముక్క పచ్చడి వేసుకున్నానండి. మీరు కూడా ట్రై చేసి రెసిపీ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thank you for watching. కొత్తగా చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, కామెంట్ చేయండి.